హ్మ్. అంటే ఫ్యూచర్‌లో jagapathi babu గారి మీద మీటూ అలిగేషన్స్ వచ్చే ఛాన్సే లేదంట.
వేస్తే వేయచ్చండి, ఏముంది కోపం వస్తే అలాగే చేయాలంటే వేసేయటం ఎంతసేపు, ఒక మాట అంటమే కదా.
ఆ!
ఇప్పుడు ఈ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి ఇది నా ల్యాండ్ అని చెప్తే సుప్రీంకోర్టుకి వెళ్తుంది అది.
యాహ్!
సో అలిగేషన్ వేయాలంటే ఏముందండి, సింపుల్ కదా.
హ్మ్.
And I won't be surprised.
Okay.
ఏముంటుంది, ఏదో ఒకటి ఏది అనాలన్నా అనేయచ్చు. ఫస్ట్ ఏముంది, ఎన్ని ఉన్నాయి కదా మన ఛానల్స్ అన్నీ ఉన్నాయి కదా, వచ్చేస్తాయి కదా న్యూస్ బయటికి.
<laughs> యెస్.
ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేస్తే అయిపోయింది మీకు మీ పని.
హ్మ్. అవును.
క్వశ్చన్ మార్క్ ఫుల్ స్టాప్కి చాలా తేడా ఉంది కదండి.
కదండీ. హ్మ్. ఇప్పుడున్న మీడియా మీద మీ ఒపి ఒపీనియన్ ఏంటి? Genuine opinion.
Again see media is also selfish అండి. న్యాచురల్లీ వాళ్ళు they have to make their money, టీఆర్పీలు పెంచుకోవాలి.
హ్మ్.
వాళ్ళ న్యూస్లో డెఫినెట్గా ఎక్స్ప్లాయిటేషన్ అనేది ఉంటుంది.
ఓకే.
ఛాన్స్ దొరకాలే కానీ ఏ ఛాన్స్ దొరికినా మ్యాక్సిమం పీక్కి వాడేసి ఆ లైఫ్ వాళ్ళ లైఫ్ నాశనం అయిపోయినా పర్వాలేదు వాడుకుంటున్నారు అనేది most of the, not everybody not everybody there are people, there are genuine people ఇంకా స్టిక్ ఆన్ అయ్యేది.
yeah!
మారల్స్ ఎథిక్స్ ఉన్నవాళ్ళు ఉన్నారు. బట్ ఏమవుతుంది, కాంపిటీషన్ ఆడు చేశాడు కాబట్టి ఆ టీఆర్పీలు పెంచుతున్నాడు కాబట్టి మనం పెంచాలి అనే ఈ కాంపిటీషన్, అదే డబ్బు పిచ్చ.
అదే.
ఈ పిచ్చ కోసం లైఫ్లు పోయినా పర్వాలేదు అనే పద్ధతిలో వెళ్ళిపోతారు.
అదే. అదే.
It is going out of proportion, doubt అది.
ఓకే.
అంటే హ్యూజ్ అంత పెద్దది చేస్తున్నారని ఒక చిన్న విషయం ఎందుకు పెద్దదవుతుంది? Because of media.
అవును.
పాజిటివ్గా ఆలోచిస్తే పెద్ద అవ్వండి, ప్రాబ్లమ్స్ తగ్గుతాయి ఇంకా.
ఎగ్జాక్ట్‌లీ. అవును. ఓకే. మళ్ళీ పాస్ట్‌కొస్తే హ్మ్. నాన్నగారి ఆహ్, మీ సినిమాలు తీసి ఒక రెండు, మూడు సినిమాలు తీసి నాన్నగా
ఇప్పుడు సారీ అండి, ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ సౌందర్య అప్పుడు నా నా ఒక మ్యాగజైన్లో వచ్చిందండి, సౌందర్యాన్ని నేను పెళ్లి చేసుకోవట్లేదు అని స్టేట్మెంట్ వచ్చింది. అది నేను కరెక్ట్ అనిపిస్తలే. అంటే ఒకప్పుడు నేను చేసుకుందాం అనుకున్నానా, ఏం చెప్తున్నాడు, తర్వాత మనసు మార్చుకున్నానా, ఏంటి, what are they trying?
హ్మ్. హ్మ్.
This was long back.
హ్మ్.
స్ట్రైట్గా రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళిపోయాను, కిందాల దగ్గరికి వెళ్ళా, జర్నలిస్ట్ దగ్గరికి వెళ్ళా.
హ్మ్.
అంతేలేండి, మంచి రాసినప్పుడు ఏం అడగరు, ఇటని రాసినప్పుడు అడుగుతారు, అది ఇదని ఆరగంటు రిప్లై.
హ్మ్. హ్మ్.
ఆయన కానీ పెద్ద ఆయనకి వెళ్ళా, వాళ్ళు పట్టించుకోలే. రామోజీరావు దగ్గరికి వెళ్ళి, ఏమండి ఒకటే చెప్తున్నాను, నాకు లైఫ్ ఉంది, నాకు వైఫ్ ఉంది, నా పిల్లలు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకున్నారు, నేను బాగానే ఉన్నా, ఆ పిల్ల పెళ్ళి అవ్వాలి రేపు, ఒక లైఫ్ నాశనం చేయటం కరెక్టా?
హ్మ్.
అది ఆలోచించండి మీరు. ఎల్లో జర్నలిజం మన దాంట్లో రావడం కరెక్టా?
హ్మ్.
అసలు ఈ స్టేట్మెంట్ అవసరమా అనేది I asked him.
Okay.
ఆయన ఒకటే పాపం ఆయన ఏమన్నాడు, బాబు నేను చాలా బిజీగా ఉంటాను, నేను నాకు తెలియదు అసలు ఇది, అన్నీ నేను చూడలేను కదా, బట్ నువ్వు చెప్తున్నావు కాబట్టి I will take action అని ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాడు ఆయన.
కరెక్ట్. హ్మ్.
చాలా కాలం ఆగింది జర్నలిజం, ఎల్లో జర్నలిజం ఆ ఇన్సిడెంట్ తర్వాత.
ఓకే. Okay.
Just an example I'm telling.
oh! ఈనాడులో వచ్చిందా అది? ఓకే. ఓకే.
ఓకే. అంటే ఓకే.
సితారాలో వచ్చింది.
సితార. ఓకే. అంటే ఓకే, మీరు అంటున్నారు. బట్ చాలామంది ఇండస్ట్రీలో మాత్రం ఆ వాదన అయితే ఉంది. పెళ్లి వరకు వెళ్ళింది సౌందర్యతో అన్నది ఉంది. అది అంటే అంటే నిప్పులేందే పొగరాదంటారు కదా, అది మీరు ఎట్లా చేస్తారు?
అంటే పొగ, ఫ్రెండ్షిప్ పొగ అయితే అది నిప్పేనండి. అండి ఒకటండి, ఇప్పుడు నేను అందరితో క్లోజ్గా ఉంటాను.
హ్మ్.
అండ్ నాకు నా నా పద్ధతి ఏంటంటే, if I like somebody, అది మగ ఆడ పక్కన పెట్టండి, I won't think about the second person.
హ్మ్. హ్మ్.
నేను ఆడేమనుకుంటాడు ఈడేమనుకుంటాడు తొక్కండి, ఎవడండి అనుకునేది, ఆడెవడో ఆడెవడో అనుకోవడానికి అనుకునేవాడు అనుకోని, ఆడ ఎంటర్టైన్మెంట్ కోసం ఆడు అనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా I'm not interested అండి. ఎవడు ఎవరితో ఉన్నాడు, ఎవడు ఏం చేస్తున్నాడు, ఎవరిని పెళ్లి చేసుకుంటున్నాడు, నాకు అసలు ఇంట్రెస్టే లేదు. నాకెందుకు, నా లైఫ్ నేను చూసుకోవాలి.
హ్మ్.
వీడికి పని లేక ఆలోచిస్తున్నాడు ఇవన్నీ.
ఓకే.
ఈ బట్ వీటికి ఏంటంటే రీజన్స్ ఏంటంటే అండి, ఒకటి వాళ్ళ ఫ్యామిలీలో జనరల్లీ సౌందర్య ఆర్థడాక్స్, తను జనరల్గా ఎవరితో అంత ఫ్రెండ్షిప్ చేయదు. హండ్రెడ్ పర్సెంట్ నాతో ఫ్రెండ్షిప్ చేసింది.
హ్మ్.
నేను తన ఫ్రెండ్, అమర్ కూడా నా ఫ్రెండే. వాళ్ళ ఫ్యామిలీ ఫాదరు మాత్రం అందరూ ఆర్థడాక్స్ పీపుల్. నన్ను మాత్రం ఎందుకు రానిచ్చేవారు ఇంటికి? వాళ్ళకు ఒక నమ్మకం, ఇతను అటువంటి వాడిగా ఎక్స్ప్లాయిట్ చేసే రకం కాదు అనేది ఓన్ చేసుకున్నారు.
ఓకే.
నేను అందుకనే సౌందర్య పోయినప్పుడు బ్రదర్ ఫోన్ చేసి సౌందర్య పోయిందని మలేషియాలో ఉన్నప్పుడు ఫోన్లో చెప్పినప్పుడు అమర్ బతుకున్నాడా లేదో చెప్పాను. నేను రియాక్ట్ కూడా అవ్వాల సౌందర్య పోయిందంటే. అంటే అమర్ అమర్ని కూడా నేను ఉంచుకుంటానా, పెళ్లి చేసుకుంటానా, నాకేమైనా ఎఫైర్ ఉంటుందా? ఉండదు కదా. సో అవి జరగటానికి వన్ ఆర్ టూ రీజన్స్ కోఇన్సిడెంటల్గా జరిగినాయి కొన్ని ఇన్సిడెంట్స్. నేను స్టేషన్ కోదండరామరెడ్డి గారిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తే ఈఎంఐ దిగింది.
ఓకే.
సో ఆటోమేటిక్గా ఉందిగా మీడియా, సౌందర్య కోసం స్టేషన్కి వచ్చి తీసుకెళ్ళాడు అనేది వచ్చింది.
ఓకే.
So this is how things become big. That is the smoke.
Okay.
అది ఫైర్ అయింది
హుహుహు.
లేదండి. లేకపోతే నేను దీన్ని డిప్లొమాటిక్ ఆన్సర్ చేసేసి నాకు సంబంధం ఉంది అన్నట్టు నేను ఒక ఇది చేస్తే ఇమేజ్ పెరుగుతుందండి.
అదే అదే అన్నారు మీరు, అది కూడా అన్నారు.
సౌందర్య ఎవరికి దొరకని సౌందర్య ఇది దొరికిందని ఇమేజ్ పెంచుకోవచ్చు. That is not the idea. That is that is the cheapest thing you can do.
Okay. Okay. అంటే ఓకే, మీరు ఓపెన్గా చెప్తారు కాబట్టి ఈ ప్రశ్న అడుగుతున్నాను సౌందర్య గారి విషయంలో. మీ ఇష్టం ఉంటే చెప్పండి. కబడ్డీ కబడ్డీ అనే షూటింగ్ నడుస్తున్నప్పుడు ఒక సాంగ్ మాంటేజ్ షాట్ కోసము ఒక చెట్టు కింద మీరు లవ్ లెటర్ రాసేయాల్సిన సీన్, అది లవ్ లెటర్ రాయాల్సిన షాట్ ఏదో సంథింగ్ రౌండ్ ట్రాలీ వేసి తీయాలి. అంటే ఏదో ఒకటి యాక్ట్ చేయాలి కాబట్టి ఏదో ఒకటి రాయాలి కదా, ఏదో ఒకటి రాయాలి కాబట్టి మీరు just I love you I love you Soundarya అని రాశారని పూర్తిగా full paper. Is it true or not?
Rubbish, rubbish, complete rubbish.
Okay.
అసలు అంత చైల్డిష్ కాదు, అంత ఇమ్మేచ్యూర్డ్ కాదు నేను. ఏంటి ఏమనుకుంటున్నారు, నా వయసు ఏంటి? అప్పుడు కూడా వయసు ఏంటి, నేను టీనేజర్ నా, ట్వెల్వ్ ఇయర్సా థర్టీన్ ఇయర్సా, ఎందుకు రాస్తానండి? నాకు రెడిక్యులస్గా ఉంది వింటానికి. ఇది అంత కామెడీ నేను వెళ్ళలేదు అసలు.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఓపెన్‌గా చెప్తారు కాబట్టి నేను డెఫినెట్‌గా.
హండ్రెడ్ పర్సెంట్ అండి, you can take it for granted.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు ఏ రకంగా ప్రూవ్ చేస్తారో చేయండి, అది ఇంపాసిబుల్ అండి.
ప్రూవ్ చేయడానికి ఓకే.
సి అసలు ఎవరు చేస్తారు? నాకు నాకు తెలిసి ఎవడు చేయడండి ఆ ఏజ్లో, ఎవరు చేయడు. అట్లీస్ట్ ఆవిడ బీన్ కబడ్డీ కబడ్డీ అంటే థర్టీ ఇయర్స్, ముప్పై ఏళ్ళకి ఎవడన్నా చేస్తాడంటే పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నాక?
హ్మ్.
అది కూడా no, it is not.
ఎందుకు ప్రేమకు వయసుంటదా?
See, ఇమ్మెచ్యూరిటీలో ప్రేమ ఎప్పుడే, నేను ఎప్పటికీ ప్రేమిస్తానండి, చాలామందిని ప్రేమిస్తాను, ఇట్టా చేయనంటున్నా.
ఓకే. Okay.
ఈ రాయటాలు I think that is very cheap.
Okay. Okay.
అది ఇక్కడ ఉండాలి తప్ప పేపర్ మీద రాయటం ఏంటి, అది మీకు తెలియటం ఏంటి? What nonsense is this?
Okay. Done.
Imagination కూడా ఒక అర్థం ఉండాలి.
<laughs> Okay. Done. Okay. Up హ్మ్. ఆ ఆవిడ చనిపోయినప్పుడు ఎగ్జాక్ట్‌గా మీ మానసిక స్థితి ఏంటి?
నాకు అంటే ఒకటండి, ఫిలాసఫీ కొంచెం ఎక్కువ ఉంటుంది మైండ్లో నాకు, because అందరికీ తెలుసు పుడతాం పోతాం. నేను జనరల్గా నేను చెప్పేది కూడా, అంతకుముందు చెప్పింది కూడా, ఆఫ్ కోర్స్ లైఫ్లో ఎప్పుడూ ఏడవాల్సిన అవసరం ఉండకూడదు, ఎక్సెప్ట్ ఎవరైనా పోయినప్పుడు తప్ప. ఎందుకంటే అది ఒకటే వెనక సంపాదించుకోలేము.
Okay.
డబ్బు, గర్ల్ ఫ్రెండ్, ఫ్రెండు అన్నీ సంపాదించుకోగలం.
Exactly.
బాధపడాల్సిన సిచ్యువేషనేనండి. కానీ పోతారు, పోయినప్పుడు ఏడవాలి అనేది రూల్ అయితే కాదు నా ప్రకారం. బాధ అనేది మిస్సింగ్ అనేది ఉంటుంది. ఆ మిస్సింగ్ ఉండింది. నా కన్సర్న్ అప్పుడు ఏమైపోయిందంటే, డామినేట్ చేసింది ఏంటంటే, అమరు సౌందర్య ఇద్దరు పోయారు, మదర్ పరిస్థితి ఏంటి, Amar accident చూసిన కొడుకు పరిస్థితి ఏంటి, ఆ వైఫ్ పరిస్థితి ఏంటి, ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో జరిగిన ప్రాపర్టీ ఇష్యూస్లో వీళ్ళకి జరిగిన అన్యాయం ఏంటి, ఇటు వెళ్ళిపోయింది మైండ్ అంతా డైవర్ట్ అయిపోయి ఏం చేయాలి వాళ్ళకి అనేది అటు అటు వెళ్ళిపోయింది మైండ్ ఎక్కువ.
Okay. Okay.
This is what happened. I still miss her, no two ways about it.
Okay.
అని చెట్టు కింద లెటర్లు రాయను కానీ I miss her డెఫినెట్గా.
Okay.
నేను కాదండి, industry misses her.
Yes. Yes.
She was one of the most beautiful girls in heart wise and acting talent wise, look wise, every which way.
హ్మ్. తన మదర్‌తో మీరేమైనా టచ్‌లో ఉంటారా? ఆ!
ఇప్పుడు లేదండి.
హ్మ్.
ఇప్పుడు అంటే సిచ్యువేషన్స్ మారిపోయినాయి, రకరకాలుగా మారిపోయి చాలా కాలం ఉన్నా.
ఆవిడ ఆవిడ ఎలాంటి పరిస్థితిలో ఉందో ఏమైనా ఐడియా ఉందా మీకు? తెలుసా? త హ్మ్.
ఇప్పుడు తర అంటే వింటమేనండి, నేను ఎవరితో మాట్లాడలేదు, బాగానే ఉన్నారు.
ఓకే.
అంతకుముందు ప్రాబ్లమ్స్ అయితే బాగా జరిగినాయి ప్రాపర్టీ ఇష్యూస్లో, బట్ సెటిల్ అయినాయి అనేది విన్నాను అంతే.
ఓకే. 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 మళ్ళీ ఈ క్వెషన్ మర్చిపోతానేమో. ఈ మీరు మామూలుగా మీకు తెలుగు చదవడం రాదు. ఆహ్, సెట్‌లో ఎ ఎలా మీరు పెద్ద పెద్ద డైలాగ్స్ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? అంటే వాళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్ పదే పదే చెప్తూ ఉంటారా? లేకపోతే ఎట్లా ఓన్ చేసుకుంటారా?
నువ్వు ఒకసారి క్యారెక్టర్లోకి దిగినాక డైలాగులు గుర్తుంటాయి ఆటోమేటిక్గా.
హ్మ్. ఎంత పెద్ద డైలాగైనా?
ఎంత పెద్ద డైలాగ్ అనేది డిపెండ్స్, ఆ depends upon how difficult character is, ఆ యాక్టర్స్ ఎవరో, సిచ్యువేషన్ ఏంటి.
హ్మ్. ఓకే. హ్మ్.
మ్యాక్సిమం ఏమన్నా అప్పుడప్పుడు ప్రాంప్ట్ చేయాల్సి వస్తుంది, లేదా మరీ పెద్ద డైలాగ్ అయితే ఇంగ్లీష్ ఇంగ్లీష్లో రాస్తారు.
హ్మ్. హ్మ్.
అండ్ అది Basically understanding the shot and that scene is necessary అండి. ఇప్పుడు కథ అర్థం చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, కొంచెం అటు ఇటు అయినా ఆ సెన్స్ వస్తే చాలు Most of the డైరెక్టర్స్కి.
Okay. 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 Okay.
So I don't think I had a major problem with dialogue.
Okay. Okay. And
నా మామూలుగా మతి మరుపు చాలా ఎక్కువ, డైలాగులు బాగా గుర్తుంటాయి, ఫేసులు పేర్లు గుర్తుండవు.
హుహు. ఓకే. <laughs>
ఇది కూడా అంతకుముందు డబ్బుకు వస్తానండి, అంతకుముందు ఏమంటారు దీన్ని, ముజ్రాలు, ముజ్రాలకి వెళ్ళేవాడిని బాంబేలో, ఇక్కడ ఫామ్ హౌస్లో పెట్టినప్పుడు.
హ్మ్. ఓకే. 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 ఆ!
ఏంటనేది నాకు క్యూరియాసిటీ.
హ్మ్.
రెండు మూడు సార్లు చూసి నాకు చాలా చిరాకు వచ్చింది. ఆ నోట్లు అట్ట ఇసిరేయటాలు, ఇక్కడ పెట్టటాలు ఆడాలకి, అక్కడ పెట్టటాలు, అసలు ఏంటిది, ఏం వాల్యూ ఇస్తున్నాం మనం ఆడాళ్ళకి, స్త్రీకి ఇదే మనం ఇచ్చే వాల్యూ.
హ్మ్.
వంద రూపాయలు పది రూపాయల కోసం వాళ్ళు పడి దాని దానికోసం కష్టపడటం, వాళ్ళ కానీ పాపం వాళ్ళ బ్యాడ్ లక్ అట్లా అయింది. ఈ ఎదవలకి ఏమొచ్చింది? ఇదే పద్ధతి. అంటే ఐటమ్ ఒక టాయ్ కంటే వర్స్గా ఒక స్త్రీని చూడటం అనేది చాలా బాధ వేసింది నాకు. సో నేను ఎప్పుడు ఏమనుకునేవాడిని, నా ఫీలింగ్ నేను చేయలేదు కానీ ఒకే ఒకసారి వెళ్ళాను ముజరాకి, లక్ష రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయాను అంతే.
హ్మ్.
ముజరా చూడలే, ఏం చూడలే.
ఓకే.
అది నాకు నచ్చింది. At least she'll be happy for one month or whatever.
Okay.
ఒక కోటి రూపాయలు ఇవ్వాలని నాకు అంత ఆశ ఉందండి అటువంటి వాళ్ళకి.
హ్మ్.
ఇలా కాదు చూడాల్సింది, ఇది కాదు లైఫ్.
ఓకే. తన ఎక్స్‌ప్రె
సో డబ్బు గురించి చెప్తున్నాను, I'm coming back to that point, that is why I'm saying.
తన ఎక్స్‌ప్రెషన్ ఏంటి లక్ష రూపాయలు చేతిలో పెట్టంగానే?
నేను చూడను కూడా చూడలేదండి, నేను చూడను కూడా చూడలేదు యాక్చువల్లీ.
చూడలేదా? ఓకే.
నాకు అంటే ఏదో చూడాలి, తన ఎక్స్ప్రెషన్ చూడాలి, తన thanks, అది ఏం లేదు నాకు. ఆ కోరిక పుట్టింది, ఇచ్చేసాను, వెళ్ళిపోయాను అంతే. అది హైదరాబాద్లోనే జరిగింది, ఫామ్ హౌస్లో, ఎవరో ఫామ్ హౌస్లో.
Okay. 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 And okay. And మీ అమ్మాయి, మీ చిన్న పాప గురించి మాట్లాడదాం. చిన్న పాప ఎప్పుడైనా ఆహ్, ఆ జనరేషన్ గ్యాప్ ఉంది కాబట్టి ఎప్పుడైనా మీరు ఎలోన్‌గా ఉన్నప్పుడు దగ్గరకొచ్చి డ్యాడీ అని తన ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ మీన్స్ అదే ఈ ఫినాన్షియల్ స్టేటస్ కావచ్చు, ఇల్లు అమ్మడం గురించి కావచ్చు, ఏదన్నా మీతో ఎప్పుడన్నా పంచుకుందా?
ఇద్దరు అమ్మాయిలండి, ఇద్దరు అమ్మాయిలు ఎప్పుడు కూడా ఆ డిస్కషన్ పెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ పెద్ద అమ్మాయి మొన్న కూడా, she's thirty no thirty years, మొన్న కూడా తిట్టింది, సరిగ్గా పెంచలేదు మమ్మల్ని, ఇష్టానికి ఏది కావాలంటే అది ఇచ్చావు, ఇద్దరు ఇద్దరిని అలా కాదు పెం పెంచాల్సిన పిల్లల్ని, అప్పుడప్పుడు కొట్టాలి తిట్టాలి, అప్పుడే మేము నేర్చుకుంటాం లైఫ్, నేను నేర్చుకోవట్లేదు లైఫ్ మీ వల్ల అని రివర్స్ రివర్స్ అయింది తప్ప ఎప్పుడు కూడా ఇలా చేసావు అలా చేసావు అని ఒక్క క్వశ్చన్ ఒక్క ఒక్కళ్ళు అడగలేదండి ఇంతవరకు నన్ను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అంతకంటే ఇంకేం అవసరం లేదు నాకు.
ఓకే. ఇప్పుడేంటి మరి ఏమన్నా తాతయ్య అయ్యారా? అయ్ అయ్యలేదా?
లేదండి, టెక్నికల్ కావాలా
హుహు. <laughs> ఓకే.
నాకు అటువంటి ఏం కూడా లేవండి.
ఆ!
తాత అవ్వాలనో లేకపోతే వారసత్వం, ఆ డిస్కషన్ కూడా వచ్చింది నాన్నగారితో.
హ్మ్. హ్మ్.
ఏంటి ఎవరు లేరు, మగపిల్లలే లేరు ఫ్యామిలీలో, ఏంటి అందరు ముగ్గురు బ్రదర్స్కి అందరు కలిసి ఐదుగురు ఆడపిల్లలు, ఏంటి పరిస్థితి అన్నారు.
అవును.
మర్చిపోండి, ఇప్పుడు వా- వారసత్వం లేకపోతే ఏమవుతుంది, వీరమాచినేని ఫ్యామిలీ లేకపోతే ఏమవుతుంది, ఎవరికి ఏం పెద్ద లేదని మీరు ఫీల్ అవుతున్నారు, నేను మనం ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ఎవడు ఫీల్ అవ్వడు దాని గురించి, పెద్ద ఆలోచన కూడా ఎవరికి ఉండదు, మర్చిపోండి దాని సంగతి అని అని చెప్పా.
హ్మ్. హ్మ్.
సరే కావాలంటే చెప్పండి, ఎవరన్నా ఉంచుకుంటాను అని సరదాగా జోక్ కూడా చేసుకున్నాను.
<laughs> ఓకే. అంటే మీకు ఎప్పుడు అనిపించలేదా? అరే కొడుకుంటే వాడిని హీరో చేసేవాడిని అని అట్లా ఎప్పుడు అనలేదు?
లేదు అస్సలు అది నా నా, నా.
ఎప్పుడు రాలేదా? ఆ!
అదే ఉంది, కూతుర్లు ఉన్నారు అలా, హీరోయిన్ కావాలంటే హీరోయిన్ అయ్యేవారు, వాళ్ళకి వాళ్ళకి వద్దనుకున్నారు వాళ్ళు, that's all.
మీ వాళ్ళకి ఇష్టం ఉంటే. ఓకే. ఓకే.
అంటే ఒక చిన్న ఎక్కడో చిన్న ఆశ ఏంటంటే, ఆ, మా అల్లుడు అమెరికన్, మా అమ్మాయి ఆఫ్ కోర్స్ ఇండియన్.
ఓకే. హ్మ్.